Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? కోల్డ్ వల్ల కొంచెం వాయిస్ బాగాలేదు, అడ్జస్ట్ అవ్వండి. KPHB street shopping అందరికీ ఐడియా ఉంది కదా. సో అక్కడ ఇప్పుడు ZA collections అన్ని షాప్ ఒకటి కొత్తగా ఓపెన్ చేశారు. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి అక్కడ. అండ్ ప్రైసెస్ కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఇంత మంచి కలెక్షన్స్కి చాలా తక్కువ ప్రైస్ అయితే పెట్టారు. మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా అందుబాటులో ఉండేలా కలెక్షన్స్ అయితే పెట్టారు. సో అందరూ ఇక్కడ షాపింగ్ చేయొచ్చు, అలా ఉన్నాయి కలెక్షన్స్. మనం తక్కువ ప్రైస్లో ఎక్కువ కలెక్షన్స్ అయితే తీసుకోవచ్చు ఇక్కడ. అవి కూడా క్వాలిటీ చాలా బాగున్నవి. KPHB near by ఉన్న వాళ్ళైతే వెంటనే వెళ్ళి చక్కగా షాపింగ్ చేసేయచ్చు. చూస్తున్నారు కదా అండి, డ్రెస్సెస్ అన్నీ ట్రెండింగ్ మోడల్స్లలో మంచి క్వాలిటీతో తక్కువ ప్రైస్లో ఇచ్చారు ఇక్కడైతే. నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి ఇక్కడ మోడల్స్ అన్నీ. ఇప్పుడు ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కదా, ఇంకా వెంటనే వెళ్ళి షాపింగ్ చేసేయండి. ఓకే అండి, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.